Jeevanajyothi.
ఈరోజు మనం జీర్ణశక్తి పెరిగేందుకు మార్గాల గురించి మాట్లాడుకుందాం. అసలు జీర్ణశక్తి తక్కువగా ఉండటానికి కారణాలు ఏమిటో ముందుగా వివరిస్తారండి?
ఈ జీర్ణశక్తి ఏంటంటే మనకి పుట్టుకతో ఒక జీర్ణశక్తి అంటూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే దీన్ని జీర్ణశక్తిని ఆయుర్వేదంలో అగ్ని అంటాం. అగ్ని అంటే ఏంటంటే ఈ ఆకలి కానీ జీర్ణశక్తి కానీ రెండు కూడా కలిసి ఉంటాయి దాంట్లో. ఈ అగ్నుల్లో శరీరంలో ఏంటంటే ఆయుర్వేద శాస్త్రం ప్రకారం 13 రకాల అగ్నులు ఉంటాయంటాం. అంటే త్రయోదశ అగ్నులు అనమాట. అవి 13 రకాల అగ్నులు. వీటన్నింటిలోనూ ముఖ్యమైనటువంటిది, వీటన్నింటిలోనూ లీడర్ లాంటిది ఏదంటే జఠరాగ్ని. అదే మన జీర్ణశక్తి అని అర్థం. ఈ జఠరాగ్ని 4 రకాలుగా ఉంటుంది. అంటే మనకి తెలుసు కదా, మామూలుగా కూడా చూస్తున్నాండి. ఇప్పుడు మనం ఏదైనా ఒకటి తిన్నాం అనుకోండి, ఇప్పుడు మన ఇద్దరినే తీసుకుందాం, ఏదో ఒక 4 బజ్జీలు తిన్నారంటే మీరు అరిగించుకోగలగచ్చు. అదే నేను ఒకటి తిన్నా కూడా అరిగించుకోలేకపోవచ్చు. అలా ప్రతి వాళ్ళకి కూడా జీర్ణించుకునే శక్తి వేరువేరుగా ఉండటం అనేది సహజంగా కూడా ఉంటూ ఉంటుంది. దాన్ని 4 రకాలుగా చెప్తాం ఆయుర్వేదంలో. ఎలాగంటే సమాగ్ని అని ఉంటుంది. సమాగ్ని అంటే ఏంటంటే వీళ్ళకి జీర్ణశక్తి చక్కగా ఉంటుంది, ఎప్పుడు ఏదైనా తిన్నా సరే నార్మల్గా జీర్ణం అయిపోతూ ఉంటుంది. ఇది చాలా తక్కువ మందిలో ఉంటూ ఉంటుంది. ఇక మిగిలిన 3 రకాల అగ్నులు అనారోగ్యాన్ని కలిగించేటువంటివి. అవి ఏమేంటంటే, ఒకటి మందాగ్ని. మందాగ్ని అంటే ఆకలి తక్కువగా ఉండటం. ఇంకొకటి ఉంటుంది తీక్ష్ణాగ్ని అని. తీక్ష్ణాగ్ని అంటే ఏంటంటే విపరీతంగా ఆకలేసేస్తుంటుంది, ఏం తిన్నా సరే బూడిదైపోతుంది, మళ్ళీ ఆకలేసేస్తూ ఉంటుంది. అలా విపరీతంగా ఆకలేసేదాన్ని తీక్ష్ణాగ్ని అంటాం అనమాట. అలాగే ఇంకొకటి ఉంటుంది, అదేమో విషమాగ్ని. విషమాగ్ని అంటే ఏంటంటే ఒకరోజేమో బాగా ఆకలేసేస్తూ ఉంటుంది, విపరీతంగా తిందాం అనిపిస్తూ ఉంటుంది. ఇంకొక రోజు అసలు ఆకలే ఉండదు, ఏం పెట్టినా తినాలనిపించదు. ఇలా రకరకాలుగా బిహేవ్ చేస్తుంటుంది అనమాట ఆ అగ్ని ఒక్కొక్కళ్ళలో. ఇలా 4 రకాల అగ్నులు ఉంటాయి. తర్వాత ఏంటంటే అసలు ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ లేని వాళ్ళకు కూడా జీర్ణశక్తి పెద్దగా బాగుండదు. ఇలా ఏంటంటే ఒకటి సహజంగా పుట్టుకతోటి ఆ జీర్ణశక్తి తక్కువగా ఉండటం, మన కొన్ని కొన్ని మన అలవాట్ల వల్ల కొన్ని జీర్ణశక్తి బాగా ఉండకపోవడం అన్నది మనం మామూలుగా గమనిస్తూ ఉంటాం. జీర్ణశక్తి తక్కువగా ఉన్న వాళ్ళకి మనం ఆయుర్వేదంలో చెప్పేటువంటి 6 రుచులలోనూ ఆమ్లరసం, కటురసం, లవణరసం. అంటే ఏంటంటే ఆమ్లరసం అంటే పుల్లటివి, కటురసం అంటే కారంగా ఉన్నటువంటివి, లవణరసం అంటే ఉప్పు రుచి ఉన్నటువంటివి. ఈ 3 రుచుల్ని కొంచెం ఎక్కువగా తీసుకోవాలన్నమాట. అలాగే ఇంకా పుదీనా ఒకటి ఆహారం తీసుకునేటప్పుడు తీసుకున్నట్టయితే కనుక ఈ జీర్ణశక్తిని పెంచడానికి పుదీనా కూడా బాగా తోడ్పడుతుంది. ఇంగువ కూడా కొంచెం వంటలు చేసుకున్నప్పుడు కాస్త ఎక్కువ ఇంగువ వేసుకుంటున్నట్టయితే కూడా జీర్ణశక్తి చాలా బాగా పెరుగుతుంది. అలా ఇంకొకటి ఏంటంటే మనం ఆఫీస్కి వెళ్తున్నామనో, ఏదో పని ఉందనో, లేకపోతే ఈ పని పూర్తి చేసేసుకుందామనో గడగడ తినేస్తూ ఉంటాం. అలా గబగబా తినేయటం వల్ల కూడా జీర్ణశక్తి బాగుండదు. అలా కాకుండా ముద్దని 32 సార్లు నవిలినట్టుగా నెమ్మదిగా కొంచెం కొంచెం బాగా నవిలి తింటున్నట్టయితే కనుక నోట్లో జీర్ణానికి కావాల్సినటువంటి రసాలు చక్కగా ఊరి ఈ జీర్ణక్రియ నోట్లోనే మొదలయ్యి పొట్టలో ఎక్కువ సమస్య లేకుండా తేలిగ్గా అరిగిపోతుంది అనమాట. అందుకని మనసు లగ్నం చేసుకోవడం, నెమ్మదిగా తినడం, ఈ ఇష్టంగా తినడం, ఆనందిస్తూ తినడం, ఈ మూడు కూడా ఈ పద్ధతి ప్రకారం చేస్తూ ఉంటే కూడా జీర్ణరసాలు బాగా ఊరి జీర్ణశక్తి బాగా పెరగటానికి అవకాశం ఉంటుంది. శరీరంలో ఆహారం బాగా జీర్ణం అవ్వాలంటే, జీర్ణశక్తి బాగుండాలంటే మన శరీరానికి వ్యాయామం చాలా అవసరం. వ్యాయామం చేయటం ఏంటంటే చాలామంది అనుకున్నట్టు లావుగా ఉన్న వాళ్ళు చేసేదే వ్యాయామం కాదు. ప్రతి శరీరం బాగా పనిచేయటానికి బక్కగా ఉండనివ్వండి, బాగా లావుగా ఉండనివ్వండి, ఎవరికైనా సరే ప్రతి క్రియ అంటే శరీరంలో రక్త ప్రసారం బాగుండడం, జీర్ణం అవ్వటం, నరాలు బాగా పనిచేయటం అన్నీ బాగా జరగాలి అంటే ప్రతిరోజు కొంత వ్యాయామం ఉండాలి. జీర్ణశక్తి తక్కువగా ఉన్నవాళ్ళు తీసుకున్నటువంటి ఆహారం కొవ్వుగా మారిపోయి కొంచెం తిన్నా సరే వాళ్ళు లావైపోయే అవకాశం ఉంది. అందుకని ఏంటంటే జీర్ణశక్తి మెరుగుపరచుకోవటానికి ఇప్పుడు మనం చెప్పినటువంటి ఆహారంలో ఉన్నటువంటి సూచనలు, వ్యాయామం చేస్తూ ఉండడం, తినేటప్పుడు మనసు లగ్నం చేసుకుని చేసుకోవడం, ఇటువంటివన్నీ చేసినట్టయితే కనుక జీర్ణశక్తి మెరుగయ్యి ఈ లావైపోయే సమస్య రాకుండా ఉండడానికి కూడా తోడ్పడుతుంది.
జీర్ణశక్తి పెరిగేందుకు ఉపకరించే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో, దానికి కావలసిన మూలికలేమిటో వివరిస్తారండి.
ఇప్పుడు మనం జీర్ణశక్తి పెరగడానికి చేసుకునేటువంటి ఔషధంలో మొట్టమొదటి మూలిక ప్రధానమైనటువంటిది కరివేపాకు. జీర్ణశక్తిని పెంచడానికి కరివేపాకు చాలా బాగా ఉపయోగపడేటువంటిది, మనకి తేలిగ్గా దొరికేటువంటి ద్రవ్యం. ఇందులోను ఈ కరివేపాకును ఏం చేయాలంటే సుమారుగా ఒక 100 గ్రాముల కరివేపాకు తీసుకుని దాన్ని మూకుట్లో వేసి వేయించండి. వేయించితే ఏంటంటే పెళపెళలాడి మనం చూర్ణం చేయడానికి వీలుగా తయారవుతుంది అనమాట. అటువంటి పరిస్థితుల్లో దాన్ని తీసుకుని అంటే కొంచెం వేయించి పెళపెళలాడిన తర్వాత తీసి దాన్ని మిక్సీలో తిప్పుకుని చూర్ణంలాగా చేసి ఉంచుకోండి. ఈ చూర్ణం మనకి సుమారుగా 100 గ్రాముల పరిమాణంలో కావాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకోవడానికి కొంచెం పరిమాణంలో తీసుకుని పక్కన పెట్టుకుందాం. మనం తర్వాత తీసుకోబోయేటువంటి మూలిక త్రికటుకాలు. త్రికటుకాలు అంటే సొంటి, పిప్పళ్ళు, మిరియాలు అన్నమాట. ఇందులో సొంటినేమో కొంచెం వేయించాలి, అంటే ఒక మూకుట్లో కొద్దిగా నెయ్యి వేసి వేయించితే అది కూడా కొంచెం పెళపెళ్ళ అంటట్టు అవుతుంది. దాన్ని విడిగా చూర్ణం చేసుకోవాలి. అలాగే మిరియాలని వేయించాల్సినటువంటి అవసరం లేదు, మిరియాలను కూడా విడిగా చూర్ణం చేసుకోండి. పిప్పళ్ళను మాత్రం మళ్ళీ వేయించుకోవాలి. పిప్పళ్ళను కూడా కొంచెం మూకుట్లో నెయ్యి వేసి దాంట్లో వేయించి అవి కూడా కొంచెం పెళపెళ్ళ అన్నట్టు అయిన తర్వాత వాటిని కూడా చూర్ణం చేసుకోవాలి. అన్నింటిని విడివిడిగా చూర్ణాలు చేసుకోండి. ఇందులో సొంటి, పిప్పళ్ళు, మిరియాలు మూడు కూడా కటురసం అంటే కారం రుచి ఉన్నటువంటివి. ఇందాక నేను చెప్పాను కదా, కారం రుచి ఉన్నటువంటివి తీసుకోవటం వల్ల జీర్ణశక్తి మెరుగవుతుందని చెప్పని. ఈ మూడు కూడా కారం రుచి ఉన్నటువంటి ద్రవ్యాలు. అలాగే వీటి మూడింటికి కూడా జీర్ణశక్తిని పెంచేటువంటి గుణం చాలా చాలా బాగా ఉంటుంది. ఇవి మూడు ఒక్కొక్కటి 10-10 గ్రాముల పరిమాణంలో చూర్ణాలు తీసుకోవాలి. అంటే మూడు కలిపి ఒక 30 గ్రాముల పరిమాణంలో చూర్ణంగా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మూడింటిని కలిపినటువంటి చూర్ణంలో ఒకసారి ఔషధానికి కావాల్సినంత తీసుకుని ఇందాకటి కరివేపాకు చూర్ణంలో కలుపుకుందాం.
మనం తర్వాత తీసుకోబోయేది ఏంటంటే సోంపు. జీర్ణశక్తిని బాగా పెంచుతుంది. తర్వాత కడుపులో వాయువులు పేరుకోకుండా ఉండేటట్టుగా చేస్తుంది. తిన్న వెంటనే ఉన్నటువంటి ఒక కడుపు బరువు కూడా ఈ సోంపు తీసుకోవడం వల్ల బాగా తగ్గుతుందన్నమాట. ఈ సోంపు చూర్ణాన్ని కూడా ఒక 10 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధంలో కొంచెం చూర్ణాన్ని తీసుకుని కలుపుకుందాం. తర్వాత మూలిక ఏంటంటే ధనియాలు. ధనియాలు అందరి వంటింట్లలోనూ ఉండేటువంటి మూలికే. ఈ ధనియాలు జీర్ణశక్తిని బాగా పెంచడానికి, శరీరం ఆరోగ్యంగా ఉండడానికి, శరీరంలో ఒక వేడి ఎక్కువైపోకుండా ఉండడానికి కూడా బాగా తోడ్పడతాయి అన్నమాట. ధనియాలను కొంచెం వేయించేసి వాటిని కూడా పొడి చేసి ఉంచుకోవాలి. ఈ చూర్ణాన్ని కూడా ఒక 10 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకోవడానికి కొంచెం పరిమాణంలో తీసుకుని ఇందాక చూర్ణాలతో కలుపుకుందాం. తర్వాత మనం తీసుకోవాల్సింది సైంధవ లవణం. సైంధవ లవణం జీర్ణశక్తి బాగుండడానికి చాలా మంచి ఔషధంగా చెప్పుకోవాలన్నమాట మనం. ఈ సైంధవ లవణం చూర్ణం కూడా 10 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిపాటి చూర్ణాన్ని తీసుకుని కొంచెం ఔషధం తయారు చేసుకోవడానికి పెట్టుకున్నటువంటి మిగతా చూర్ణాలతో కలుపుకుందాం. ఇప్పుడు మనకి ఔషధం తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి అన్ని ద్రవ్యాలు సిద్ధంగా ఉన్నాయి. ఈ చూర్ణాలన్నింటినీ ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇలా చూర్ణాలన్నింటినీ కలిపి ఒక గాజు సీసాలో పోసుకుని ఉంచుకోండి. దీన్ని ఎలా వాడుకోవాలంటే రోజు పొద్దున్న సాయంత్రం భోంచేసేటప్పుడు అన్నంలో మొట్టమొదటి ముద్దలో ఒక చెంచాడు చూర్ణం వేసుకుని వేడివేడి అన్నంలో వేసుకోండి. అది ఇంకా బాగా పనిచేస్తుంది. అన్నం వేడివేడిగా ఉన్నప్పుడు ఒక చెంచాడు చూర్ణాన్ని వేసుకుని అందులో కరిగిన నెయ్యి ఒక అర చెంచాడు కలుపుకొని ఒక ముద్దలా చేసి మొట్టమొదట ఇది తిని తర్వాత భోంచేసినట్టయితే కనుక మీ జీర్ణశక్తి చాలా చాలా బాగుంటుంది.
Jeevanajyothi.